Hello అండి, simple and testly chicken kurma అయితే తయారు చేసుకుంటామా. వేడి వేడి అన్నంలో, చపాతీలో, ఇడ్లీలో తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చికెన్ కుర్మా అయితే ఒక 10 నిమిషాలు అయితే తయారైపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తయారీ విధానం అయితే చూస్తాం రండి. ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే వాటర్లో ఒక 3 టైం 4 టైం బాగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత చిల్లీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ధనియాల పొడి అయితే 1 స్పూన్ తీసుకున్నాను. చికెన్ మసాలా అయితే ఒక 1 స్పూన్ తీసుకున్నాను. తర్వాత అయితే అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. లెమన్ ఒకటి కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. లెమన్ డ్రాప్ అయితే ఇప్పుడు వేసుకోండి. లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత పసుపు కొంచెంగా వేసుకోండి. తర్వాత అయితే పెరుగు ఒక 1 స్పూన్ 2 స్పూన్ పెరుగు అయితే పెరుగు పోసుకోండి. పెరుగు అయితే ఇలా 1 స్పూన్ అయితే ఇలా పోసుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. చికెన్కు మసాలా పెట్టినట్లు ఇలా బాగా కలపండి. చికెన్ పీసులు ఉంటుందని దానికైతే మసాలా పెట్టినట్లే బాగా కలపండి. కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇదైతే ఒక 20 నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడు తయారీ విధానం చూస్తాం రండి. ఒక 2 ఆనియన్ కట్ చేసుకున్నాను, టమోటా 1 కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 3-4 కట్ చేసుకున్నాను. ఇప్పుడు 20 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ అన్న 3 స్పూన్ అన్న వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత సోంపు కొంచెంగా వేసుకోండి. ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కట్ చేసిన టమాటా ముక్కలు అయితే ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఒక 3 నిమిషాల పాటు ఇది ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 2-3 అయితే వేసుకున్నాం, దాన్ని అదే వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపిన మసాలా చికెను వేసి అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ముందుగా కలిపిన చికెన్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఇలా అయితే 3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే సాల్ట్ రుచికి తగిన విధంగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేసుకొని అయితే ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. simple and testly, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. తర్వాత అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే చికెన్ అయితే ఉడికిపోయింది.
పిల్లలకు ఒకసారి ఇలా తయారు చేసేయండి. ఇదైతే పిల్లల కోసం తయారు చేయడం, అందువలన కారం తక్కువగా వేసుకున్నాను. ఇలా అయితే ఒక 5 నిమిషాలు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుందని. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసిన తర్వాత మీకు కొంచెం సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ అనే వేసుకోండి, కారం తక్కువ అయితే కారం అనే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. తర్వాత అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే పెట్టండి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చికెన్ అయితే ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే మరో టైం ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఫ్రై చేస్తున్న తర్వాత మీకు సాల్ట్ తక్కువ అయితే సాల్ట్ అనే వేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ నాకైతే సాల్ట్ తక్కువైన సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని చూడండి, గ్రేవీ లాగా తయారైపోయింది. Simple and testly. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా బాగుంటుంది చికెన్ ఫ్రై. ఇదైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడైతే ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి. Simple and testly చాలా బాగుంటుంది. వేడి వేడి చపాతీలో, ఇడ్లీలో, రైస్లో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.